హలో అండి, welcome back to our channel. ఈరోజు స్టోరీ నన్ను వదలకే రాక్షసి. స్టోరీ రిటర్న్ బై సుమిత్ర పూనూరి గారు. తన పర్మిషన్ తీసుకొనే నేను మీకు ఈ స్టోరీ చెప్తున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్దాం. అమెరికాలో అదొక పెద్ద ఆఫీస్. లోపలంతా చాలా కోలాహలంగా ఉంది. అందరూ ఒకరితో ఒకరు గుసగుసలాడుతూ చేతిలో ఫ్లవర్ బొకేస్తో నిల్చుకొని ఉంటారు. అప్పుడే అక్కడికి ఆ కంపెనీ బాస్ సంకేత్ వస్తాడు. బాస్ రాగానే గుసగుసలన్నీ ఆపేసి అందరూ సంకేత్ దగ్గరికి వస్తారు. సంకేత్ స్టాఫ్తో గుడ్ మార్నింగ్ గాయస్ అని విష్ చేస్తాడు. స్టాఫ్ అందరూ కూడా గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేస్తారు. గాయస్, మీ అందరికీ ముందే చెప్పాను, కానీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మన కంపెనీని ఇండియాకి చెందిన ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ విక్రాంత్ వర్మ గారు కొన్నారు. చిన్న వయసులోనే ఎంతో మంచి పేరు సంపాదించిన వ్యక్తి. బిజినెస్లో ఎప్పుడు నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నారు. మీరు ఇప్పటివరకు ఎలా ఉన్నారో ఇక మీదట కూడా అలానే ఉంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటారు. విక్రాంత్ వర్మ గారు చాలా మంచివారు, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని సంకేత్ చెప్తూ ఉండగా ఇంతలో డోర్ ఓపెన్ అయిన సౌండ్ వస్తుంది. అందరూ డోర్ వైపు చూస్తారు. బ్లాక్ సూట్ వేసుకుని, కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని, ఆరడుగుల హైట్, తెల్లని మునిఛాయ, ముట్టుకుంటే కందిపోతాడేమో అనేలా ఉన్న విక్రాంత్ వర్మ హుందాగా నడుస్తూ లోపలికొస్తాడు. ఎంప్లాయీస్ అందరూ అతన్ని అలా మైమర్చిపోయి చూస్తూ ఉంటారు. అమ్మాయిలైతే కలల్లో విహరిస్తూ ఉంటారు అతని అందాన్ని చూసి. అబ్బాయిలైతే అమ్మాయిలను అలా చూసి ఇక మనకి ఒక్క అమ్మాయి కూడా పడదు అంటూ ఏడుస్తూ మొహాలు పెడతారు. గాయస్, వీరే విక్రాంత్ వర్మ గారు, మీకు కొత్త బాస్ అంటూ అందరికీ పరిచయం చేస్తాడు సంకేత్. అందరూ ఒక్కొక్కరుగా విక్రాంత్ వర్మ గారికి ఫ్లవర్స్ బొకేస్ ఇస్తూ తమని తాము పరిచయం చేసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక అమ్మాయి హడావిడిగా లోపలికి వస్తుంది చేతిలో బొకేతో. అందరి దగ్గర బొకేస్ తీసుకుంటున్న విక్రాంత్ వర్మ బొకేస్ తీసుకోవడం ఆపేసి వస్తున్న అమ్మాయి వైపు చూస్తాడు. ఆమె హడావిడిగా లోపలికి వస్తుంది. వేద, ఇవాళ ఎందుకు ఇంత లేట్ అయింది అంటూ చిన్నగా అంటాడు సంకేత్. విక్రాంత్ వైపు తిరిగి, విక్రాంత్ గారు తను వేద, ఇప్పటి నుంచి తను మీకు పర్సనల్ సెక్రటరీగా వర్క్ చేస్తుంది అని వేదాన్ని పరిచయం చేస్తాడు సంకేత్. విక్రాంత్ వేద ముందుకు వెళ్ళి నిల్చుకుంటాడు. అప్పటి వరకు సంకేత్ వైపు చూస్తున్న వేద విక్రమ్ తన ముందుకి రాగానే తల పైకెత్తి విక్రమ్ని చూసి షాక్ అయ్యి అలానే నిలబడిపోయి చూస్తూ ఉంటుంది. వేద బుకే ఇవ్వకుండా అలా షాక్లో విక్రమ్ని చూస్తూ ఉండడం గమనించిన తన కొలీగ్ అండ్ తన రూమ్మేట్ అయిన అనురాధ, వేద ఏంటి అలా చూస్తున్నావు, విష్ చెయ్యి అంటూ వేదాన్ని తన భుజంతో వేద భుజాన్ని తడుతుంది. అను అలా తట్టడంలో ఈ లోకంలోకి వచ్చిన వేద భయంగా విక్రమ్ని చూస్తూ తన చేతిలో ఉన్న బొకేని ముందుకి అని welcome sir అంటుంది. విక్రమ్ తన వైపు ఎర్రటి కళ్ళతో చూస్తూ వేద చంప మీద గట్టిగా కొడతాడు. విక్రమ్ అలా వేదాన్ని కొట్టగానే అందరూ షాక్లో భయంతో బిసుక్కుని పోతారు.
వేద చంప మీద చేయి పెట్టుకుని విక్రాంత్ వైపు చూస్తుంది కళ్ళ నిండా నీళ్లతో. విక్రాంత్ వేద వైపు చాలా కోపంగా చూస్తూ సంకేత్ గారు నా క్యాబిన్ ఎక్కడా అని అడుగుతాడు. సంకేత్ కూడా ఆల్మోస్ట్ షాక్లోకి వెళ్ళిపోతాడు. విక్రాంత్ పిలవడంతో షాక్ నుండి బయటకు వచ్చి వేదాన్ని ఒకసారి చూసి అనుకి వేదాన్ని చూసుకోమని చెప్పి స్టాఫ్ అందరినీ వాళ్ళ వర్క్స్ చేసుకోమని అక్కడి నుండి పంపించేస్తాడు. విక్రాంత్ వైపు చూసి రాండి విక్రాంత్ గారు అంటూ విక్రాంత్ని తన క్యాబిన్లోకి తీసుకెళ్తాడు. ఇక ఇవాల్టి నుండి ఇది మీ ఆఫీస్, మీకు ఏమైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయండి అని చెప్తాడు సంకేత్. తప్పకుండా సంకేత్ గారు అంటూ సంకేత్ తనకి షేక్ హ్యాండ్ ఇస్తాడు. మీరేమీ తప్పుగా అనుకోకండి ఇలా చెప్తున్నానని. వేద చాలా మంచి అమ్మాయి, ఈ ఆఫీస్లో ఫోర్ ఇయర్స్ నుండి వర్క్ చేస్తుంది, ఎప్పుడూ లేట్గా రాలేదు, ఇవాళ ఏదో ప్రాబ్లం వచ్చి ఉంటుంది అందుకే లేట్ అయింది అని సంకేత్ చెప్తాడు. విక్రాంత్ సంకేత్తో కాసేపు మాట్లాడతాడు. ఏం మాట్లాడాడో మీకు నేను తర్వాత చెప్తాను. విక్రాంత్ చెప్పిందంతా విని సంకేత్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సంకేత్ వెళ్ళాక తన చైర్లో కూర్చుంటాడు విక్రాంత్ వర్మ. వేద చంప మీద చేయి పెట్టుకొని కళ్ళ నిండా నీళ్లతో అలాగే నిలబడిపోయి ఉంటుంది. అను వేదాన్ని రెస్ట్ రూమ్కి తీసుకెళ్తుంది. వేద ఏమీ మాట్లాడకుండా అక్కడే ఉన్న చైర్లో కూర్చొని ఉంటుంది. అను ఎంత పిలిచినా వేద పలకట్లేదు. అలానే ఏదో ఆలోచిస్తూ చైర్లో కూర్చొని ఉంటుంది. అనుకి ఏమీ అర్థం కాదు. వేదాని సార్ ఎందుకు కొట్టాడు? సార్ కొట్టినా కూడా వేద ఎందుకు అంత సైలెంట్గా ఉంది? ఎవరైనా కొంచెం ఎక్కువ మాట్లాడితే చాలు వాళ్ళకి వెంటనే కొట్టినట్టు సమాధానం చెప్పే వేద ఇవాళ సార్ కొట్టినా కూడా ఎందుకు ఇంత సైలెంట్గా ఉంది అంటూ వేద వైపు చూస్తూ ఉంటుంది అను. కాసేపటికి వేద లేచి ఫేస్ వాష్ చేసుకొని తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది అనుని వదిలేసి. వేద వెళ్ళడంతో ఈవినింగ్ మాట్లాడాలి వేదాతో అని అనుకుంటూ తను కూడా తన సీట్లోకి వెళ్ళి కూర్చుంటుంది. వేద వెళ్ళి తన సీట్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో ప్యూన్ వచ్చి వేదా మేడం, ఎండి సార్ మిమ్మల్ని పిలుస్తున్నాడు అని చెప్తాడు. ఓకే నువ్వు వెళ్ళు అంటూ ప్యూన్కి చెప్పి తను లేచి విక్రమ్ వర్మ క్యాబిన్ వైపు వెళ్తూ ఉంటుంది వేద. ఈ స్టోరీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.